అందరికీ ఒక అభిప్రాయం ఏమిటంటే, ప్రజాస్వామ్యం ఒక రాత్రి రాత్రి చచ్చిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. పూర్వం జరిగేది, ఒక అర్ధరాత్రి సైనికులు గబగబా వచ్చేసి ఆ దేశ అధ్యక్షుల్ని, ప్రధానమంత్రిని, మంత్రుల్ని అరెస్ట్ చేసేసి ఆ టెలివిజన్ స్టేషన్ని, రేడియో స్టేషన్ని ఆక్రమించేసి ఓ మార్షల్ లా డిక్లేర్ చేసేసేవాళ్ళు. ఆ రోజులు పోయాయి. ఇప్పుడు మనకు తెలియకుండానే, మనం చూస్తూ ఉండగానే, మన కళ్ళు ఎదురుగుండానే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ప్రజాస్వామ్యాన్ని హతమారుస్తున్నారు. చాలా గర్వంగా జరుగుతుంది అది. మాకు చిన్నప్పుడు ఎకనామిక్స్లోను మేనేజ్మెంట్లోను పాఠాలు చెప్పేవాళ్ళు. కాగుతున్నటువంటి నీళ్లలో ఒక కప్పను వేసామనుకోండి, అలా పడి పడిన వెంటనే దూకేస్తుంది బయటికి, వేడిగా ఉంటుంది. అలా కాకుండా ఒక 2-3 కప్పల్ని నీళ్ళలో పెట్టి అవి ఈదుకుంటూ ఉంటాయి. పొయ్యి మీద పెట్టి పొయ్యి వెలిగించామనుకోండి, కొంచెం వెచ్చగా ఉంటుంది. ఒక కప్ప ఇంకో కప్పగా ఉంటుంది. ఏదో వేడెక్కుతోందంటే ఏం బాగుంది కదా, చక్కగా ఉంది, వెచ్చవెచ్చగా ఉంది, ఇంకొంచెం వెచ్చగా అవుతుంది, ఇంకా బాగుంది. లేదు లేదు ప్రమాదం, ప్రమాదం ఏం లేదు, ఊరికి ప్రమాదం ప్రమాదం అంటే ప్రతిదానికి అపశకునం మాటలే. నువ్వు ఏం ప్రమాదం, ఎంత చక్కగా ఉంది, హాయిగా ఉంది, ఇందాక చల్లగా ఉంది, ఇప్పుడు బాగుంది, వెచ్చగా ఉంది, ఇంకా వెచ్చగా, ఇంకా బాగుంది. అలా వెచ్చగా ఉంది, వెచ్చగా ఉంది, వెచ్చగా ఉంది అనుకుంటూ ఉంటే మాడిపోయాయి. భారతదేశం పరిస్థితి ఇంచుమించు అలాగే ఉంది. మనం చాలా వాదనలు వింటున్నాం. ఏమయ్యా, పార్లమెంటు ఎలక్షన్లు, మహారాష్ట్ర ఎలక్షన్లు ఓడిపోతే అవకతవకలు జరిగాయా? తెలంగాణలో నెగ్గితే పర్వాలేదా? హిమాచల్ ప్రదేశ్లో నెగ్గితే పర్వాలేదా? బాగానే ఉందా ఎలక్షన్? vote chori లేదా అక్కడ? జార్ఖండ్ మాట పర్వాలేదా అన్నారు అనుకోండి. మొన్న నెగ్గారు కదా, ఇక్కడ నెగ్గారు, అక్కడ నెగ్గారు, జార్ఖండ్, మహారాష్ట్ర పోతే మాత్రం ఓటు చోరీయా? కర్ణాటక నెగ్గితే పర్వాలేదా? ఓటు ఎలక్షన్ బాగానే ఉందా? చాలా సొఫిస్టికేటెడ్ గేమ్. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇదేదో మామూలుగా వెరివెంగళ పిల్ల చేసేటువంటి చోరీ కాదు. క్యాసినో వెళ్ళామనుకోండి, ఒక ప్యాకెట్ ఆడుతున్నాం అనుకోండి, మనం ఊళ్ళో ఆడుతుంటాం కదా, ఆడిన ప్రతి ఆట ఓడిపోయాం అనుకోండి, మళ్ళీ వెళ్తాను వాడికి, వెళ్తావా? చేస్తే వెళ్ళాం. ఒక ఆట నెగ్గి, ఒక ఆట ఓడి, 2 ఆటలు నెగ్గి, 3 ఆటలు ఓడి, అలా ఓటమి గెలుపు, ఓటమి గెలుపు, ఓటమి గెలుపు ఉందనుకోండి, అప్పుడు ఏమనుకుంటా, ఈసారి పోతే పోయింది కానీ వచ్చేస్తుంది, వచ్చేసారి వచ్చేస్తుంది, ఈసారి పోయిందా ఓకే మళ్ళీ వస్తుంది. ఆశ ఉండి ఆడుతూ ఆడుతూ ఓడుతూ ఆడుతూ ఆడుతూ ఓడుతూ గెలుస్తూ ఆడుతూ ఓడుతూ గెలుస్తూ ఉంటే ఆట సాగుతుంది. చివరికి వచ్చేప్పటికి, సాయంత్రానికి వచ్చేప్పటికి, వారాంతానికి వచ్చేప్పటికి, నెలాఖరికి వచ్చేటప్పటికి లాభం ఎవరికి వస్తుందండి? క్యాసినోకి వస్తుంది. ఆడుతూ ఉంటారు, ఓడుతూ ఉంటారు, గెలుస్తూ ఉంటారు, ఓడుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు. అంచేత జార్ఖండ్ తీసుకో, వీడికి ఇచ్చేద్దాం జార్ఖండ్. మహారాష్ట్రలో ధారవి డెవలప్మెంట్ ఉంది, మనకు కావాలి అది. తెలంగాణ ఇచ్చేద్దాం, మధ్యప్రదేశ్ ఇవ్వద్దు, హిమాచల్ ఇచ్చేద్దాం, హర్యానా నో. అక్కడ రైతులు కనుక రేపు మళ్ళీ ఉద్యమించి ఢిల్లీకి రావాలంటే హర్యానా ప్రభుత్వం మన చేతిలో ఉంటేనే కానీ మనం ఆపలేం మనం. అంచేది అది కావాలి. అలాగా ఒకటి ఇచ్చి ఒకటి తీసుకుని, ఒకటి ఇచ్చి ఒకటి తీసుకుంటే వీళ్ళు నోరు మూసి కూర్చుంటారు. వీళ్ళకి సమాధానం లేదు. అడిగా అనుకో, మరి ఏమైందా, మరి హైదరాబాద్ నెగ్గావుగా, తెలంగాణ నెగ్గావుగా అంటే మాట్లాడు, వయనాడు నెగ్గావుగా మరి మాట్లాడు, రాయబరేలీ నెగ్గావుగా మాట్లాడు. మరి కానీ ఇది చేయి అది చేయి, లోక్సభ నువ్వే పట్టుకో, మహారాష్ట్ర నువ్వే పట్టుకో, కర్ణాటక ఇచ్చేసేయి, ఏమవుతుంది? ఓకే, ఇది ఒక సొఫిస్టికేటెడ్ గేమ్. దీన్ని అర్థం చేసుకోకుండా అసలు ఏం జరుగుతోంది, ఎలా జరుగుతోంది అనే దాని మీద లోతుగా మనం వెళ్లకుండా రాజకీయ పార్టీలు ఏవో చేస్తాయి, రాజకీయ నాయకులు ఏదో చేస్తారు అనుకుంటే మాత్రం మనం నిండా మునిగిపోతాం. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాజకీయ పార్టీలు సరిపోవు. మనలాంటి వాళ్ళు పౌర సమాజం రోడ్డు మీదకు వచ్చి ఈ ప్రజాస్వామ్యం మాది అనే మాట మాట్లాడకపోతే, కాపాడుకోకపోతే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఇక ఉండదు. ఇంకో మాట కూడా చెప్పాలి. ఇప్పుడు రగులుతోంది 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 అనుకున్నటువంటి ఒక ఆందోళన, ఒక ఉద్యమం, ఇది పెరిగి పెద్దదయ్యి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేంత వరకు ఇది జరిగి ఆ ఉద్యమం సఫలీకృతం కాకపోతే ఈ దేశంలో మళ్ళీ ఎన్నికలంటూ జరగవు. రాసిపెట్టు.